అయ్యో నువ్వా?
వెంకట్రావు గారు చప్పట్లు కొట్టలేదు ఏంటప్పా? అరిసెలు ఎత్తారంట, చేతులు వాసాయంట. ఓకేనండి, thank you. రేపు కూడా ఇంతే ఉంటాయండి గిత్తలు, పెద్ద గిత్తలు రేపు కూడా. ఎల్లుండి పదిహేనవ తారీఖున సబ్ జూనియర్స్ విభాగం అందరూ కూడా ఈ ప్రదర్శన కార్యక్రమాల్లో పాల్గొని తిలకించి జయప్రదం చేయవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
ఇక ఒక ఐదు నిమిషాల్లో ఫైట్ మాస్టర్స్ వస్తున్నారండి హైదరాబాద్ నుంచి. ఫైట్ డిస్కౌంట్ డిస్కౌంట్.
ఒక నిమిషంలో పూర్తి చేసుకున్నాయి. కళ్ళు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
మీరు ఎప్పుడు సినిమాల్లో చూసేటువంటి ఫైట్ మాస్టర్స్ రామలక్ష్మణులు ఐదు నిమిషాల్లో కోర్టులో ఉంటారు. రామలక్ష్మణులు fight masters, cine fight masters రామలక్ష్మణులు ఐదు నిమిషాల్లో కోర్టులో ఉంటారు. రామలక్ష్మణులు.
గౌరవనీయులు ప్రముఖ పశుపోషకులు పెద్దలందరినీ కూడా వేదికపై ఆసీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము.
గౌరవనీయులు సీనియర్ రథసారథి అదిగో.
ఆహా ఆహా పదహారు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. సౌండ్ పెంచాలి. ఈ విభాగములకు సమయము ఇరవై ఐదు నిమిషములు. ఈ విభాగములకు సమయము ఇరవై ఐదు నిమిషములు. శ్రీ కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో MKM bulls మేకా కృష్ణమోహన్ గారు, ఘంటసాల bulls మక్కెన కోటేశ్వరరావు గారు, టంగుటూరు నంది రూలర్. ఆహా ఆహా అబ్బో ఎంకరేజాలి చప్పట్లతో ఏళ్ళ.
ప్రతి సంవత్సరం ప్రముఖ పారిశ్రామికవేత్త, వ్యాపారవేత్త కొండ్రగుంట లక్ష్మీనారాయణ గారికి వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఆహా
మార్టూర్ అదేవిధంగా శాలువా శాలువాసిస్తున్నటువంటి పెంచాల గంగాధర్ టీచర్, వారి సోదరుడు వీరాంజనేయులు, సొసైటీ మాజీ అధ్యక్షులు చంద్రగా మేము వచ్చి దిగమున్నదా కనుకుండా ఇతరులు దిగితే సంతోషిస్తాం.
ఆహా శంకరన్న శంకరన్న చూసుకో, తాడు పెట్టు, తాడు పెట్టిపోయాడు. నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఏ జతకు ఆ జతే మంచి కాంపిటీషన్ జతలన్నీ. ఆహా ఫైట్ మాస్టర్స్ రామలక్ష్మణులు. ఆహా, మనం గట్టిగా ఉంటే ఆగిపోతాయి. ఆహా, కాంపిటీషన్ జతలే. ఆహా, పావులూరు వీరస్వామి చౌదరి గారు బల్లికురవ వారి చేత రెడీగా ఉండాలి వెంటనే. ఆ తదుపరి ఛత్రపతి భీముడు. ఆహా,
తగ్గేదే
కేక కేక ఎంకరేజాలి. MKM bulls మేకా కోటేశ్వరరావు గారు, టంగుటూరు, టంగుటూరు మండలం, ప్రకాశం జిల్లా. కేక.
రండి.
ఒక అడుగు, మూడు అడుగులు, ఐదు అడుగులు, పది అడుగుల లోపే ఉంటుంది. ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. MKM bulls మేకా కృష్ణమూర్తిగా ఉండాలి. ఆ తదుపరి జిఎస్ఆర్ bulls గరికపాటి శ్రీధర్ గారు, పెదపులిపాక చంద్ర. ఆహా, కేక కేక కేక. ఆహా, ఏ జతకి ఆ జతే కాంపిటీషన్.
ఏ జత జత
ఎనిమిదో జత వరకు కూడా మంచి హేమహేమి జతలన్నీ
తగ్గేదే.
ఇరవై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పదిహేను సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. MKM bulls మక్కిన కోటేశ్వరరావు గారు, టంగుటూరు, టంగుటూరు మండలం, ప్రకాశం జిల్లా, నంది రూలర్ జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా, కేక ఎంకరేజాలి. ఆహా, ఎంకరేజాలి చప్పట్లతో ఊరలతో. కేక. శ్రీ కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో MKM bulls నంది రూలర్. ఆహా, కేక కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము నలభై ఒక్క సెకండ్. మొత్తం ఎనిమిది జతలు, ఎనిమిది జతలు కూడా హేమాహేమి జతలే. అబ్బో, ఆహా! ఎగరేచాలే చప్పట్లతో ఎల్లతో. ఆహా! ఏ పిల్లడు! ఆహా! రెండు నిమిషముల పది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. MKM bulls మేకా కృష్ణమోహన్ గారు, ఘంటసాల, కృష్ణా జిల్లా. కొత్త ఎనిమిది జతలు. ఆహా! వీరసింహారెడ్డి! ఆహా! పావులూరి వీరాస్వామి చౌదరి గారు పల్లికరణ చేత రెడీగా ఉండాలి. వరద సుబ్రహ్మణ్యం. ఆహా! అబ్బో! కోడి పందాలువా?
అది కాదు, టీపీ అంటే ఏంది? టేబుల్ టేబుల్ టెన్నిస్, కోడి పందాలు కదరా.
కోడి పందాలు. ఎగరేచాలే చప్పట్లతో ఎల్లతో.
అయ్యా, నిన్న ఆడ ఆడబెట్టారు
ఆహా! అటు చివరిలో లైన్ పోయలేదా?
అటు నుంచి ఒక అమ్మాయి వాళ్ళకి అవతల పక్కన
అటు చివరి లైన్ పోయాలి, టార్గెట్ లైన్ పోయాలి. కమిటీ వారు చూసుకుంటే అటు చివరిలో. ఓకే. ఆహా! ఏకా కేకా! ఏ జతకే ఆ జతే నువ్వా నేనా?
మా తాత కాదు, తొక్క కాదు. ఆయన ఏదో ఊరక ఆట పెట్టుకున్నాడు కొత్త వాళ్ళు అయినది. మాకు తాత.
ఎగరేచాలే చప్పట్లతో ఎల్లతో. రెండు నిమిషములున్నది. రెండు నిమిషం.